ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 19 ఆగస్టు 2024 సోమవారం దినఫలాలు, తారా చంద్రబలాలు మరియు వారశూలలు, అలాగే ఈరోజు గోతవారం ఏ రాశి వారికి ఉంది అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము. ఈరోజు సోమవారం. సూర్యోదయము ఉదయం 6:02 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:36కు అస్తమిస్తాడు సాయంత్రం. ఈరోజు పౌర్ణిమ, శ్రావణ పౌర్ణిమ. చంద్రుడు యొక్క నక్షత్రంలో పౌర్ణిమ వస్తుంది ఈరోజు. ఈ శ్రావణ పౌర్ణిమ ఈరోజు రాత్రి 11:56 వరకు ఉంటుంది. రాత్రి 11:56 తర్వాత పాడ్యమి వస్తుంది. నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క అభిషేకము, ఆరాధన కూడా అత్యధిక శుభఫలితాలు ఇస్తాయి. శ్రావణ మాసంలో ఏదైతే పౌర్ణిమ వస్తుందో ఆ నెల శ్రవణ నక్షత్రం వస్తుంది కాబట్టి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. అలాగే పౌర్ణిమ రోజు ఏ నక్షత్రంలో వస్తుందో ఆ నక్షత్రానికి తెలుగు నెలలు పేర్లు ఉంటాయి. ఇక వర్జం చంద్రరాశి మకర రాశి అవుతుంది ఈరోజు. వర్జము ఈరోజు ఉదయం 11:47 నుంచి మధ్యాహ్నం 1:13 వరకు ఉంటాయి. దుర్ముహూర్తము ఈరోజు మధ్యాహ్నం 12:44 నుంచి 1:35 వరకు మరియు మధ్యాహ్నం 3:15 నుంచి 4:06 వరకు ఉంటుంది. ఇకపోతే రాహుకాలం ఈరోజు ఉదయం 7:36 నుంచి 9:11 వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం 8:25 నుంచి రాత్రి 8:25 నుంచి 9:51 వరకు. యోగము సౌభాగ్యము, ఇది మంచి యోగము. ఈ రోజు తెల్లవారుజామున 4:25 వరకు ఉంటుంది. తదుపరి శోభన కరణము వాణిజ ఈరోజు 3:06 వరకు ఉంటుంది తెల్లవారుజామున. తర్వాత విష్టియోగము ఈరోజు మధ్యాహ్నం 1:33 వరకు ఉంటుంది. ఇకపోతే సూర్యుడు సింహరాశిలో సంచరిస్తున్నాడు. 16 ఆగస్టు 2024 నుంచి సాయంత్రం 7:45 సింహరాశిలోకి ప్రవేశించాడు. 16 సెప్టెంబర్ 2024 వరకు ఉంటాడు ఇక్కడ రాత్రి 7:43 వరకు. ఇక అశుభ సమయాలు గుళికా కాలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం 1:54 నుంచి 3:25 వరకు ఉంటుంది. యమగండము ఈరోజు ఉదయం 10:45 నుంచి 12:19 వరకు ఉంటుంది. ఇక ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు వారసుల తూర్పు దిశ ప్రయాణం చేయకూడదు. సోమవారం రోజు తూర్పు దిశకు మంచిది కాదు. దక్షిణ దిశ ద్రవ్యలాభాన్ని ఇస్తుంది. సోమవారం తూర్పు దిశలో ప్రయాణించడం మానుకుంటే మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో తూర్పు దిశ వెళ్ళాలనుకుంటే మీరు అద్దంలో ముఖం చూసుకొని బయలుదేరితే మంచిది. లేదా ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ముందుగా దక్షిణ దిశ వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. లేదా తూర్పు వైపు దక్షిణ దిశ వైపు ద్రవ్యలాభం కాబట్టి దక్షిణ దిశ వైపు ఏమైనా పనులు ఉంటే వెళ్ళి చూసుకొని వస్తూ వస్తూ ఇంటికి రాకుండానే తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు. అయితే ఏ దిశకు దిశ శూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. దూర ప్రయాణాలకు ఒకరోజు రాత్రి నిద్ర చేసే వాటికి మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు శ్రవణ నక్షత్రము ఉదయం 8:11 వరకు ఉంటుంది. ఆ తర్వాత ధనిష్ట నక్షత్రం వస్తుంది. అయితే ఈ 8:11 వరకు ఈ నక్షత్రం ఉంటుంది కాబట్టి వారి తారాబలాన్ని పరిశీలిస్తే శ్రవణ నక్షత్రం వారికి రోహిణి హస్త శ్రవణం వీరికి మీ నక్షత్రం అయితే కనుక వీరికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అలాగే మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమై తార బాగుంటుంది, కానీ కష్టం మీద పనులు సాగుతాయి, చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ఈరోజు మిత్రతార అవుతుంది శ్రవణం కాబట్టి శుభప్రదము, సౌకర్యం, అన్ని రకాల ఆనందంగా పనులు సాగిపోతాయి. ఏ పని చేసుకున్నా కూడా చాలా బాగుందని చెప్పవచ్చు వీరు. ఇకపోతే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి నైజంతార అవుతుంది కాబట్టి వీరు ఏ పని చేయకుండా చేసినా ఇబ్బందులు వస్తాయి. అన్ని పనులు మానుకోవడం, ముఖ్యమైన అన్ని పనులని వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక నష్టము, తగాదాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, అనవసర ఖర్చులు, కష్టాలు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ తప్పనిసరిలో ఏదైనా పని చేయాల్సి వస్తే నువ్వులతో కూడా బంగారంతో దానం చేసి చేయండి, మీకు సాఫీగా సాగుతాయి, కొంతవరకు అనుకూలత ఏర్పడుతుంది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి తారబలం సాధన తార అవుతుంది కాబట్టి శుభప్రదం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యసిద్ధి, వీసాలు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇకపోతే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ప్రత్యక్తాల్లో అన్ని పనులు వ్యతిరేకత ఉంటాయి, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి కాబట్టి ప్రయాణాలు మానుకోండి, ఇబ్బందులు వస్తాయి, ఇవి మంచిది కాదు. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలనుకుంటే మీరు ఉప్పు దానం చేసి చేస్తే మీకు కొంతవరకు పనులు సాఫీగా సాగుతాయి. ఇకపోతే అశ్విని మఖ మూల నక్షత్రాల వారికి క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో వాహన కొనుగోలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, శస్త్రచికిత్సలు సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది, క్షేమకరం. భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి విపత్తార అవుతుంది కాబట్టి ఇది కూడా బాగుండదు, మంచిది కాదు, ఈరోజు బాగలేదు వీరికి. కాబట్టి రాహు అధిపతి, గొడవలు అవుతాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు, అనవసరంగా గొడవలు ఏర్పడతాయి, ఏ పని ప్రారంభించినా కూడా మధ్యలో ఆగిపోతుంది. కాబట్టి ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఏమైనా పని చేయాల్సి వస్తే మాత్రం బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంతవరకు కృత్తిక ఉత్తరాషాఢ వారికి సంపత్తారు అవుతుంది, ధన విషయంలో బాగుంటుంది, ఆర్థికంగా వ్యాపార సంబంధాల్లో ఏదైనా పనులు చేసుకోవచ్చు, కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత బాగుంటుంది, అన్ని రకాల పనులు ఈ నక్షత్రం వారికి ఈరోజు బాగుంటుంది. అలాగే 8:11 తర్వాత ధనిష్ట నక్షత్రం వస్తుంది. ఇది మరుసటి రోజు తెల్లవారుజామున 5:40 రేపటి వరకు తెల్లవారుజామున 5:46 లోపల సూర్యోదయం లోపటి వరకు ఉంటుంది. ఇక్కడ మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి జన్మతార అయితే కనుక మీ నక్షత్రం అయితే కనుక అది మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపుతా తద్వారా సమస్యలు సృష్టిస్తాడు. మూడవ పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ముఖ్యంగా ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఫలితాలు మంచి ఫలితాలు వస్తుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల వారికి పరమైతే తార అవుతుంది కాబట్టి కొంత కష్టం మీద పనులు అవుతాయి, లాభాలు ఉంటాయి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల బాగుంటుంది. ఈరోజు ఏ పనులైనా చేసుకోవచ్చు. ఇక పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వారికి నైజం తార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు. వీరు ఈరోజు వాయిదా వేసుకోవడం మంచిది. ఇబ్బందులు వస్తాయి, అనవసరమైన ఖర్చులు, కష్టాలు, ఇబ్బందులు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార అవుతుంది కాబట్టి ఇది చాలా మంచి రోజు అన్నమాట వీరికి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ఏ పనైనా చేసుకోవచ్చు. వీసాలు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అన్ని రకాలుగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా మీకు కార్యసిద్ధి జరుగుతుంది. అశ్విని మఘ మూల వారికి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, బాగాలేదు ఈరోజు వీరికి. అశ్విని మఘ మూల వారు మాత్రం ఏ పని చేయకండి, అన్ని వాయిదా వేసుకోండి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి, ప్రయాణాలు చేయకండి. ఏదైనా తప్పని పరిస్థితిలో చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయండి. అలాగే భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. శస్త్రచికిత్సలకు, ప్రయాణాలకు వారికి శ్రవణ నక్షత్రం కాబట్టి వీరు శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, కొత్త వాహనాలు కొనొచ్చు. ఈ నక్షత్రం వారు ఏం చేసినా కూడా చాలా బాగా క్షేమకరంగా ఉంటుంది పనులు. కొత్త వ్యాపారం ప్రారంభించినా కూడా బాగుంటుంది. ప్రయాణాల్లో కూడా శుభప్రదంగా మంచి సాఫీగా సాగుతాయి. కృత్తిక ఉత్తరాషాఢ వారికి విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు వీరికి. కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు. రాహు అధిపతి, వివాదాలు విభేదాలు వస్తాయి. పూర్తి ప్రారంభించడం పూర్తి కాదు. విపత్తారం రోజులు తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేస్తే మీకు పనులు సాఫీగా సాగుతాయి, లేదా వాయిదా వేసుకోండి. రోహిణి హస్త శ్రవణం వారికి సంపత్తార, తన విషయాల్లో సంబంధించిన పనులు, వ్యాపార సంబంధమైన పనులు ఏవైనా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈరోజు బుధుడు అధిపతి, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకొని చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీనరాశి వారికి చంద్రబలం బాగుంటుంది. మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు ఇది. ఇకపోతే గాతువారాన్ని పరిస్తే ఈరోజు మిథున రాశి వారికి గాతువారము రోజున నూతన వస్త్రములు ఆభరణలు ధరించుట, నూతన వాహనాలు నడుపుట, నూతన గృహప్రవేశము, దూర ప్రయాణాలు చేయటం మొదలైనవి చేయకూడదు. అంటే కొత్త వాహనాలు కొనడం కానీ, తెచ్చి పెట్టుకుని నడపడం కానీ ఈ గాతువారం రోజు చేయకూడదు అన్నమాట.
ప్రయాణాలు కూడా చేయకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు. ఇవన్నీ కూడా నిషిద్ధము ఈ ఘాతవారం రోజు. అది మిథున రాశి వారికే వర్తిస్తుంది ఈరోజు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.